Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము: నిబంధనను కాపాడు నీ దేవుని కనుపరచుము. భూమిపైకి నేను మేఘమును రప్పించునప్పుడు ఆ ధనుస్సు మేఘములో కనబడును. ఆదికాండము 9వ అధ్యాయము 14వ వచనము. ఆకాశమునందు దట్టమైన మబ్బులతో కమ్మియుండిన మేఘముల దృశ్యము వలన కలిగిన నష్టమునకు సప్తవర్ణ ధనస్సు యొక్క రమ్యమైన సుందర ప్రవేశము ద్వారా పరిహారము చెల్లింపబడును. ఆకాశములో నల్లని మేఘములు పోగైనప్పుడు మనము అందమైన ధనస్సును చూడగలము. దీనిలో గొప్ప ఆత్మీయ సత్యము కలదు. మనము మేఘముల వంటి శోధనలు, కష్టములను ఎదుర్కొనినప్పుడే మన జీవిత సౌందర్యము లోకమునకు బయపడును. నీవు నీ దేవునితో చేసిన నిబంధనలలో నీవెంత నమ్మకముగా ఉన్నావు అనున్నది నీ యొక్క శ్రమల వేళలోనే నీవును చూడగలవు, ఇతరులను చూడగలరు. నీ యొక్క శోధనలయందే నీవు ఎటువంటి లోహమై ఉన్నావు మరియు దేవుడు ఎవరు అని రుజువు చేయబడును. అప్పుడే నిబంధనను కాపాడు నీ దేవుని యొక్క స్వభావములను నీవీ లోకమునకు చూపించగలవు. రాజగు నెబుకద్నెజరు అగ్నిగుండములో పడవేయించిన షద్రకు, మేషాకు, అబేద్నెగో అనువారిని చూడుము. అప్పటి వరకు నెబుకద్నెజరు వారి యొక్క దేవుని గ్రహించలేకపోయెను, చూడలేకపోయెను. కానీ వారు అగ్నిలో వేయబడినప్పుడు దేవుని రూపం బోలినవాడు వారితో నడుచుట అతడు చూడగలిగెను. అవును, తమ అగ్ని వంటి శోధనలో మాత్రమే జీవముగల దేవుడు తమతో నడుచుచుండెనని వారు ఆ అన్యరాజుకును రాజ్యమునకును బయలుపరిచిరి. ప్రతి ఒక్కరూ వారు దేవునితో చేసిన నిబంధనను చూడగలిగిరి. వారు తమ నిబంధనలో వెనుకంజ వేసియుండిన ఎడల తమ దేవునికి సిగ్గు తెచ్చిపెట్టేవారే గదా. ప్రియమైన దేవుని బిడ్డ, నీ యొక్క అగ్ని వంటి శోధనలో నీ యొక్క దేవుని లోకమునకు చూపుచున్నావా? నీకు నీ దేవునికి మధ్య ఉన్న నిబంధనను ఇతరులకు కనపరుచుచున్నావా? దేవుడు తన నిబంధనను కాపాడుటలో నమ్మకస్తుడని నీ యొక్క జీవితంలో ఇతరులు చూడగలుగుచున్నారా? ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.